Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మీకు బియ్యం పిండితో కరకరలాడే చిప్స్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు ఎలాగో నేను డైలీ ఒక వీడియో స్నాక్స్ అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా విజిట్ చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకుందాము. మనం బియ్యం పిండి దేంతో అయితే తీసుకుంటామో అదే బౌల్తోనే కొలతేసుకోవాలి. ఈ వాటర్ కొద్దిగా బాయిల్ అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా బటర్ వేసుకుందాం. ఇందులోకి ఇప్పుడు కారం, పసుపు, నువ్వులు, జీలకర్ర వేసుకుని కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకుని వేసుకుందాం. వేసుకుని బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ వాటర్ బాగా మరగనివ్వాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మరగనిచ్చి తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఈ విధంగా బాగా ఉడకాల్సి ఉంటుంది. ఈ విధంగా ఉడికినప్పుడు మనం ఏ బౌల్తో అయితే వాటర్ యాడ్ చేసుకున్నామో అదే బౌల్తో కొలత వేసుకొని బియ్యం పిండిని వేసుకుందాము. ఒక బౌల్ వాటర్కి ఒక బౌల్ పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి సిమ్లోనే ఆవిరి పట్టేలాగా చేయాలి. మనం పిండి చేతిలోకి తీసుకున్నప్పుడు ఈ విధంగా సాఫ్ట్గా అవుతుంది. ఇలా అయినప్పుడు మనం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. వేరే గిన్నెలోకి వేసుకున్న తర్వాత చేతిని కొద్దిగా తడి చేసుకుని మనం పిండిని బాగా స్మాష్ చేయాల్సి ఉంటుంది. పిండిని బాగా ఎంత బాగా కలిపితే అంత కరకరలాడుతూ మనకి చిప్స్ అయితే వస్తాయి. సో దీన్ని మనం బాగా నీట్ చేసుకోవాల్సి ఉంటుంది. నీట్ చేసుకునేటప్పుడు పిండి కానీ నీళ్ళు కానీ ఆయిల్ కానీ ఏమీ యాడ్ చేసుకోవద్దండి. ఇందులో ఉండే వాటర్ కన్సిస్టెన్సీనే సరిపోతుంది మనకి. ఈ విధంగా మనము చేతిలోకి తీసుకొని రోల్ చేసుకుంటే మనకు పిండి ముద్ద పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు చపాతీలు రుద్దుకునే బండ పైన నేను పిండిని వేసుకొని మళ్ళీ ఒకసారి నీట్ చేస్తున్నాను. ఇప్పుడు మనము కొద్దిగా డ్రై పౌడర్ యాడ్ చేసుకుందాం. బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా నీట్ చేసిన తర్వాత మనం రుద్దుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కూడా మనం ఎక్కడా కూడా ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవాల్సిన పని ఉండదు. మనము ఒత్తుకునేటప్పుడు ఒకే వైపు ఒత్తుకుంటే సరిపోతుంది. ఎక్కువ పిండి వేసుకుంటే మీరు తిప్పించి కూడా వేసుకోవచ్చు. మామూలుగా అయితే తిప్పి వేయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా రుద్దుకోవాలి. ఈ విధంగా రుద్దుకున్నప్పుడు సైడ్లో ఉన్న ఈ ఎడ్జెస్ అంతా కూడా కట్ చేసి పక్కకు తీసి పెట్టుకుందాం. ఆ తర్వాత మళ్ళీ దాన్ని పిండిలోకి వేసి కలుపుకోవచ్చు లాస్ట్లో. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లోకి కట్ చేసుకోవచ్చు. నేనైతే డైమండ్ షేప్ కోసము ఈ విధంగా కట్ చేస్తున్నాను.
స్పూన్ కానీ నైఫ్ కానీ ఏదైనా కూడా యూజ్ చేసి మనం కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ అన్నిటినీ కూడా ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాం. చూసారు కదా, నేను ఈ షేప్లోకి కట్ చేసుకుంటున్నాను. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఎప్పుడూ చేసే స్నాక్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసామంటే పిల్లలు కూడా బాగా తింటారు. సాయంత్రం వచ్చిన వెంటనే మనం ఏదో ఒక స్నాక్ ఇవ్వాలి కాబట్టి ఇలా స్నాక్స్ చేసి పెట్టుకున్నామంటే మనకి ఇరవై నుండి నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది ఈ చిప్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇందులోకి నువ్వులు వేస్తాం కాబట్టి ఇంకా మంచి రుచి అనేది ఉంటుంది. ఈ విధంగా మనము పిండినంతా కూడా రుద్దుకొని చిన్న చిన్న పీసెస్గా చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మొత్తం అంతా రుద్దేసుకున్న తర్వాత అతుక్కుపోదు కాబట్టి మనము మొత్తం అంతా కూడా రుద్దుకొని పక్కన పెట్టుకొని పీసెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మన ఛానల్లో పిల్లల కోసము థర్టీ డేస్ స్నాక్స్ అప్లోడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు విజిట్ చేయకుంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేసి చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు పాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఏదైతే ముందుగా చేసి పెట్టుకున్నామో ఈ చిప్స్ అన్నిటినీ కూడా ఇందులోకి వేసి డీప్ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ఫ్లేమ్ తగ్గించే పెట్టుకోండి. ఈ విధంగా మనకి క్రిస్పీనెస్ సౌండ్ వచ్చినప్పుడు మనం పక్కకు తీసేసుకోవాలి. నేను మీకు ఇంకా రెండు సార్లు వేసి చూపిస్తున్నాను. బాగా కాలిన తర్వాతే మనం తీసుకోవాలి. ఇక్కడ ఇంకొకటి ఏమంటే మనం చిప్స్ కాల్చిన తర్వాత బాగా చల్లారిన తర్వాతనే మనం వేరే బాక్స్లోకి వేసి స్టోర్ చేసుకోవాలి, లేకుంటే మెత్తబడిపోతాయి. ఈ విధంగా క్రిస్పీగా సౌండ్ వచ్చినప్పుడు మాత్రమే మనము స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మా పిల్లలకి ఇస్తున్నాను, చూద్దాము వాళ్ళు ఎలా. చూసారు కదా, వాళ్ళు కూడా ఏదో కొత్తగా ఇచ్చింది మా మమ్మీ అని ట్రై చేస్తూ ఉన్నారు. చూద్దాం ఏం చెప్తారో. బాగుందంట. సో మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. Thank you for watching. Please do subscribe. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.